ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లవకుశ ఇతివృత్తాన్ని ఇప్పటికీ ప్రదర్శిస్తున్న ఏకైక సంస్థ.
లవకుశులారా, రామాయణాన్ని ఉచ్చరిస్తే రాచిలక పలుకుల్లాగా ఎంతో మనోహరంగా ఉంటుంది. మీకు నా తపస్సంతా ధారపోసి రచించిన రామాయణాన్ని వీనిల్విందుగా గానము చేయము.
అంతలా రామచంద్రుండు లక్ష్మణ సహితుండై పునీతైన సీతా మహాసాధ్విని వెతుకదనుచు మార్గ మధ్యంబున నిజ కార్య నిహతుండైన జటాయుముని పరలోక క్రియలు గావించు దృశ్యమోహంబున సమీపించి కపిరాజగు సుగ్రీవులు సఖ్యంబు పొంది అతని అగ్రజుండగా వాలిని వదయింతునని అభయంబు సంగి తత్కార్య నిర్వహణార్థమై వాళ్ళు సుగ్రీవులు పోరాడుచున్న సమయంబున ఆ రామచంద్రుండొక్క చెట్టు చాటున దాగి
చెలువు మీర పంచవటి సీమలో తమ కొలువు చేయ సౌమిత్రి ప్రేమతో తమ కొలువు తీరే రాఘవుడు భామతో. శ్రీరాముని చరితంబు తెలిపినాము తన శీలమది సీత కథ చేరవచ్చు ఇల్లాలిని చూచి శీల పరీక్షను కోరి రఘువరు.
అయోనిజపైనే అనుమానమా?
ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిగా శీల పరీక్ష. పతి రామగ సహజాలికి అగ్ని దూకే సీత.
కళ్యాణను తలదాల్చి అగ్ని దూకె సీత, కృతవాహుడు చల్లబడి సాహించెను మాత. కృతవాహుడు చల్లబడి సాహించెను మాట. సురులు పొగడ ధరణిజతో పులిపి వెడలి రఘుగీత. శీలవతి సీత కథ ఘనశీలవతి సీత కథ వినుడాయమ్మ.
లక్ష్మణ, దైవము మనపై చలని చూపు చూడలేదు, కానున్నది కాక మానదు. జననింద భరింపరాని లక్ష్మణ, ఇంకనూ కొంతకాలం ఎగనిము.
అగ్రజ, మొన్న వశిష్ఠ మహర్షులు అశ్వమేధ యాగము చేయమని ఆనందించి కదా.
అవును, ఆ రావణ సంహార జనిత బ్రహ్మహత్యా దోషము బాపుకనుడికై నేను ఒక అశ్వమేధయాగము చేయవలసి వచ్చినది. రేపే బృహస్పతి వారం, నే దీక్షాపత్రులు కావలేను, అశ్వము వెంట నీవే వెళ్ళవలేను. కావున యజ్ఞమునకు వలయ సన్నాహమనరంపమని నా ఆజ్ఞగా భరత శత్రుఘ్నులతో వచ్చింపము పొమ్ము. అకట నేనెట్టి కట్టిన కార్యమనురించదు. నట్టడవుల పాలు చేయి కాలమున ఆ అబల, ఆ కోమలంగి, ఆ కోమల హృదయం తెరతెరలై తెరతెరలై పర్వతోపమానములిచ్చి కన్నవారి అపనింద వాక్యములాలించి విసిగి విసిగి ప్రాణముల వీడినో ఏమో తెలియకుండానే. ఓ రామామణి.
పెల పెల విరిగినవి కలకలలాడే సీతారాముల. కలకలలాడే సీతారాముల.
సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామ నిజాచర వినాశకరమ్యం నమామి నమామి.
కుమారులారా, మీరు ఎవరు బాలకులు?
మేము ముని కుమారులము. శ్రీరామచంద్ర, మీ దర్శన భాగ్యముచే మా హృదయములు ఆనందాతిశయములొందినవి. కానీ మాదొక చిన్ని కోరిక.
ఏమది నాయనులారా?
త్రిలోకమాతయగు మా సీతామాత కనిపింపదేమి?
కుమారులారా, మీ తల్లి సీతామాత లోకోపవాదమునకు గురి అయి అరణ్యవాస క్లేశమును అనుభవించుతున్నది నాయనులారా.
కుమారులారా, అయోధ్య నగరమును గాంచినారా?
ఓ చూసాం, మా బాగా చూసాం.
శ్రీరామచంద్రుడు క్షేమమేనా?
ఓ ఆయనకేమి నిక్షేపంగా ఉంటున్నాడు, తింటున్నాడు, నీడ పట్టున ఉంటున్నాడు.
నీడ పట్టున
కుమారులారా, అక్కడ మిమ్మల్ని ఎవరైనా అవమానపరిచినారా?
మమ్ములు అవమానపరిచినా మాకా వంతలేదమ్మా. లోక పావనియగు సర్వక్రియాశక్తి స్వరూపిణియగు ఆ జగన్మాతను నిండు గర్భవతిని నట్టడవల పాలు చేసిన ఆ రాముడకు దేవుడా అమ్మా.
ఆ రాముడు భగవంతుడనియు, ధర్మమూర్తి అనియు, సత్యవాక్య పరిపాలన వర్ధనుడనియు మేమెంతకాలమో నమ్మితిమి. కానీ ఆయన బండారమంతయో తెలుసుకుంటిమి.
కుమారులారా, పెద్దవారిని దూషింపరాదు. ఏమి నిగూఢమైన విపత్కర పరిస్థితి ఏర్పడినదో ఏమో.
పరాక్రమమే భూషణముగా, శూరత్వమే జీవనముగా, ప్రజా పరిపాలనే ముఖ్య ధర్మముగా నుంచు రణమపేక్షణీయము గాని ఇతర భరణం అపేక్షణీయమా?
అయినా మీరు క్షత్రియ కుమారులా?
అది నోట వేరే చెప్పవలెనా?
మీ ఎట్టి శుభమూర్తుల కన్నా జననీ జనకులటి మంగళాక్షరములు చే అలంకృతలో వసింపగలరా?
ఆర్యభూషణ, ఇది కథన రంగము గాని బంధువావి వరుసలాడుటకు పెండ్లింటి భోజనము కాదయ్యా.
ఇంకా మేము విడువన కాచుకుని ఈ దారుణాశ్రమం ఇదిగో రామబాణమును ప్రయోగించుతున్నాను.
ఓ అస్త్రమా,
ఓ అస్త్రమా!
మహిని మా తల్లి లోకైక మాతయేని, ఆమె సత్కీర్తి జగముల అలరునేని.